ఈరోజు మా మామ మా మా ఇద్దరికి పాలెం కోడి తెచ్చినాడు.
తెచ్చారు.
ఇవి ఒక తెల్ల కోళ్ళు, పుంజు కోళ్ళు లాగానే ఉంటాయి.
ఉంటాయి
ఇవి చాలా
వాటి నెయిల్స్ చూపించండి, చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఉన్నాయి,
చూడండి వీటి హెయిర్ చాలా పెద్దగా ఉంది, వాటి
జుట్టు జుట్టు కాదు.
ఉన్నాయి.
హెయిర్ చాలా చిన్నగా ఉంది.
అవును
చూడండి, ఇది పెద్దగా ఉందా, అది పెద్దగా ఉందా, ఇది బాగుందా, అది బాగుందా చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. బాయ్
బాయ్. వీడియో కానీ మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మరి ఈరోజు వీడియో కోసం లైక్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
బాయ్.
బాయ్.
faram kodi.
Mummy కోడి ఉరి ఉరి అది ఎగిరిపోయిందిరా, ఎగిరిపోయి. ఆవు
హలో,
వదిలయ్యా.
నన్ను పట్టుకుంటాయవా మమ్మీ? ఒకటి నేను పట్టుకుంటా.
ఆగత్తా, ఇదిగో
మొన్న అడిగావుగా.
ఇది తాడు తీసింది చవేంద్ర.
మరి నాకు
ఇది మమ్మీ ఇంకో
ఏం కోళ్ళు జుబ్లా?
సరే నీ ఇష్టం.
ఫారం కోళ్ళు అయ్యి
ఆ ఫారం కోళ్ళు
పారం కోళ్ళు, పెద్ద కోళ్ళు
కొయ్యడానికేనయ్యి?
కాదు, పెంచుకోవడానికి.
దా కొట్టుకాడకరా.
పెంచుకుంటానికి.
సరే.
మమ్మీ ఇది బాగుందా, అది బాగుందా?
అమ్మ అనుకున్నాను.
రే మీరు ఆగండి రా, లేకపోతే మీరు చేయండి, నేను వెళ్తాను.
సరే
వెళ్ళమా?
పీకి ఒక పక్కన పెట్టుకో.
రే ఆగురా అన్నానా?
మామ ఇంకో రక్తం వచ్చేసింది మామ. పీకేసాను. నువ్వు పీకు మాకు, నీ వల్ల ఎక్కువ అయిపోయింది మామ. దీని కాదు, దీని కాదు,
అమ్మ ముందు అన్నం తినరాదు అమ్మాయి.
గొంతు, దానికి గొంతు. మమ్మీ లోపల చూస్తే దాని ఫుడ్ ఉండిద్దా? కస్టమర్ లోపల చూస్తే
పొయ్యి మీద కాలవద్దా? చెప్ప, పొయ్యి మీద అయితే బాగుంటుంది.
ఏం వెలుగుతీ
రగలు చేస్తాను నేను
నేను ఒకసారి నేను జీవి
పొరాన్ని పోయి అని రగలు.
నన్ను పట్టుకొని నేను కూడా పట్టుకుని
ఏం పని అంటుంది? లే, ఏం తెచ్చింది?
నన్ను పడగ.
అవి మొత్తం కాదు, జుట్టు కాలిపోయినట్టు కాలింది.
మాట్లాడు బాబు.
మసి పట్టేస్తారా గుడిగా
అదో దానికి బొబ్బ కాసింది.
గుడిగా మసి.
పట్టుకుంటాను, కోడిని పట్టుకున్నావుగా.
నన్ను ఏం నన్ను అత్తులా కాలుతుంది ఏందో ఎత్తగా ఏం నాకు ఎత్తు కాలుతుంది అసలుకి చపాతీ లాగా.
బలంగా లేదా? చపాతి
చపాతీ చపాతీ కూర,
చపాతి కూడా అనుకుంటా. చపాతీ తినాలి రోల్ చేసి. చపాతీ తిన.
చపాతీ కూర. హలో ఫ్రెండ్స్, ఇది మొత్తం కాలిపోయింది అనుకో బాగా. కెప్టెన్ కలిపొచ్చి
కొంచెం ఏయ్
చేత్తో చేత్తో.
ఎయిరే.
మామ మసాలా కూడా అజ్జుడు ఇప్పుడు ఇవిడ నోరుడుతుంది సబ్బు రుద్దుతుంటే.
ఏ రెండు చుక్కలే చూపులే.
పసుపు అబ్బ మాము మమ్మీ వర్షం పడుతుంది, వర్షంలో వస్తుంది
నీళ్ళే రెండు చుక్కలు.
నన్ను దాని ముందు వరకు
కడుగుతా కొంచెం నీళ్ళు వెనక్కుండి.
దాని బ్లడ్ ఎల్లో కలర్, మొత్తం పసుపు రంగు వస్తుంది కలరు. నేను పోస్తారు అయిపోయి. అరే నేను పోస్తా,
బాగా నీకేం పాలం కూర వచ్చా బాబు, మాకే వచ్చైతే
నాకు వచ్చాయో నాకు కూడా మమ్మల్ని నీళ్ళు పోస్తాయి మనం.
పోయి పోయి పోయి
అసలుకి
పోయి
దాంతో పోయిరా రే, పైనుంచి పోయి రే పోయిరా.
మాలు పోయండి.
కొంచెం నీ చేతులు నీళ్ళు,
మొత్తం పోసావు.
ఇంకొన్ని ముంచు.
కొంచెం నీళ్ళు ఎత్తురా పోయిరే. రేయ్ నువ్వెందుకు అంటుకుంటున్నావు? రేయ్
మామ మామ అని నాన్న ఇడిగా కడిగిచ్చు
దాన్ని కోస
ఏ పక్కడికి
అంతా కడుక్కోవచ్చు ఇసుకలే.
ఇదిగో
నాకు
ఊపిరి ఎప్పుడే పోయింది, ఊపిరి ఇప్పుడు లేచాను.
వద్దు, అజ్జూరు జారిపోతుంది కిందకి. అది
ఊరా కాకరి ముందు ఇది పోద్దాం.
అరే అడగొచ్చా
ఇది దీనికి నాలుగేళ్ళు ఉంది.
ఎలా అది నాకు నాలుగేళ్ళు ఉంది.
అని డబ్బులు ఈడిపోడు.
ఏం మమ్మీ అమ్మమ్మ మాట్లాడు నువ్వు.
కొడలు
అమ్మమ్మ దీన్ని తినచ్చా?
ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఇది చూడండి ఎట్టున్నాయో.
చూడండి ఫ్రెండ్స్, కోడి కాళ్ళు ముళ్ళు ముళ్ళు. ఇదిగో పెద్ద లెగ్ పీస్,
అది కింద పడుతుంది, ఇసుక అయిద్ది.
అత్త లగ్గి పీసులు పోయినానమ్మా.
పెద్ద లెగ్. నాకు ఇది కావాలి. నాకు అమ్మమ్మ నాకు ఈ లెగ్ పీస్ కావాలి.
మోసుకోతా
కేరళ చాలా వచ్చింది మాంసం.
ఆ,
కేజీ పైన ఉంది, కేజీ ఉంది కదా.
ఆ, పోయి. ఆ,
ఇదే ఫుల్ దగ్గర
ఇరిగింది నిన్న పుచ్చిపోయి
పెట్టకూడదు.
తర్వాత
నేనమ్మా అప్పుడు చిన్న పిల్లలు ఎంత ముద్దు ఉన్నవారు.
నీళ్ళు తింటామా?
దయ్యే ఫ్రెష్ది.
వేస్తాను. అది సగం ఇది సగం.
మసాలా కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు,
చెక్క లవంగాలు.
చెక్క లవంగాలు అన్నీ కలిపి మిక్సీ వేయాలి. పసుపు, కారం, ఉప్పు.
ఏంది రెండు కూరలు దంచుతున్నావు?
ఒక్కరు ఉడకబెట్టి కుక్కర్లో వేసి ఉడకబెట్టు. కుక్కర్లో వేసి ఉడకబెట్టకపోతే ఉడకదు.
చారు ఎక్కువ పెట్టు.
ఎందుకు సార్ బాగా తింటావు?
ఏదో ఇది.
అన్న.